కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూన్ 24న పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు చిలక శంకర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఎన్టీపీసీలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఆదివారం కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా చిలక శంకర్ మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ 4 లేబర్ కోడ్లు అమలుకు పూనుకుందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తే విధానాన్ని నిరసిస్తూ రాష్ట్రంలో అన్ని రంగాల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 24న తలపెట్టిన జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నాను విజయవంతం చేయాలని కోరారు.
ఏదైతే కేంద్రం గత 10 సంవత్సరాల నుండి పరిపాలనలో కొనసాగిస్తున్నటువంటి భారతదేశంలో ఇవాళ కార్మిక వర్గంలో అయితేనేమి, రైతులనైతేనేమి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలకు, అన్ని రకాల కార్మిక వర్గానికి, అన్ని రకాల రైతులకు అనేకమైనటువంటి నష్టాలు కలిగిస్తూ వారి యొక్క జీవితాలతోటి ఆటలాడుతున్నటువంటి బీజేపీ గద్దె దించాలని చెప్పని అనేక పోరాటాలు చేసినప్పటికీ వారి యొక్క ధనబలం, వారి యొక్క రాజకీయ బలంతో మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ అదే పద్ధతిలో కొనసాగించాలి అనేటువంటి పద్ధతిలో ఇవాళ కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లను పెట్టి ఇవాళ కార్మికులకు ఉన్నటువంటి హక్కులను లేకుండా చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పని మా యొక్క ఐఎఫ్టియు డిమాండ్ చేస్తూ ఉంది.
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు B Buchaiah, R Rayamallu, U Vasanth, B Rajaiah, Raju, J Rajaiah, IFTU రాష్ట్ర నాయకులు బి కొమరయ్య, జయస్వామి, చంద్రయ్య, బి శ్రీనివాస్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.